తన కుమార్తెను చంపిన మహేందర్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని స్వాతి తల్లి డిమాండ్ చేస్తోంది. పథకం ప్రకారమే తమ బిడ్డను చంపారని ఆరోపించింది. మహేందర్ రెడ్డిని శిక్షించకుండా వదిలేస్తే ఎంతో మంది బలైపోతారని ఆవేదన వ్యక్తం చేసింది. వికారాబాద్ జిల్లాలోని మహేందర్ రెడ్డి ఇంటి వద్ద స్వాతి తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదని తేల్చి చెబుతున్నారు. మహేందర్ రెడ్డితో స్వాతి అంత్యక్రియలు జరిపించాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
తొమ్మిది నెలలు మోస్తే బాధ అయింది కదా నాకు. నీకు అనలేరు. నేను నా బిడ్డను చంపి నా బిడ్డని ఇట్లా చంపిన వాడిని నేను చంపుతా, లేకపోతే నేను ఎప్పుడు వీనింటి ముంగల చచ్చిపోతాను. ఇంకొక జీవిని మీరే పాపం కట్టుకున్నట్టు. వాళ్ళ అక్క ముందే సంవత్సరం క్రితం చెప్పింది, నా బిడ్డను చంపింది వాళ్ళ అక్క. అది అందరు ప్లాన్ కలిసింది సార్, నా బిడ్డ ఎట్లా చంపిందో మస్తు మంది ఉన్నారు ఈ మాట అనంగిడ, కానీ ఊళ్ళు ఎవరు చెప్పారు. నా పిల్లని ఎత్తుకపోతావు, రెండేళ్ళ సంధించుకుంటావు, నరికి ముక్కలు చేస్తావు కావాలి వాడు ఊళ్ళు రా చూడు సార్, వాడిని గట్టిడవకుండా పిల్లని అక్కనే మీరు ఇది చేస్తే వాళ్ళని ఏం చేస్తామో ఇది ఒకటి ఒక్కటి మొత్తం అలా బునాదే ఉండదు ఇక.